ఈ దేవాలయంలోని స్తంభాలను తాకితే మృదంగంలా మ్రోగుతాయా? అసలేంటి ఈ అద్భుతం? ఈ ఆలయాన్ని దర్శించిన ప్రతి ఒక్కరి జీవితంలో ఒక గొప్ప మార్పు జరిగిందంట. అలా దర్శించిన వారు ఉన్నత స్థానాల్లో ఉన్నారంట. ఈ ఆలయంలోని అమ్మవారు ఇప్పటికీ సంచరిస్తారంట. అలా ఎంతో మందికి దర్శనం కూడా లభించిందంట. ఏంటి ఇది ఆలయమా లేక అద్భుతమా? అతి పురాతనమైన చెన్నకేశవ స్వామి ఆలయాలలో ఈ ఆలయం ప్రధానమైనది. ఈ ఆలయం యొక్క చరిత్ర ఏంటంటే, పదహైదు వందల ముప్పై ఎనిమిదిలో విజయనగర సామ్రాజ్య రాజైన ఆరవీడు రామరాయలు ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ దేవాలయంలో పది స్తంభాలు, వాటిపై రామాయణం, భాగవతం క్లుప్తంగా, క్షుణ్ణంగా, వివరంగా, పూర్తిగా అర్థమయ్యే విధంగా శిల్పాల రూపంలో తెలియజేశారు. అద్భుతం కదా! దాదాపు పద్దెనిమిది అడుగులు గల ఈ ఆలయ ప్రహరీని కేవలం ఏడు వరుసలతోనే నిర్మించారంటే సామాన్యమైన విషయం కాదు. ఇలాంటి ఒక దేవాలయం మన నంద్యాల జిల్లాలో ఉందని తెలియకపోవడం మన దురదృష్టం. కాబట్టి తప్పకుండా ఈ రీల్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అద్భుతమైన ఆలయాల కోసం మన పేజ్ని ఫాలో చేయండి. ఈ ఆలయం నంద్యాల జిల్లా సంజామల మండలం పేరుసోముల అనే గ్రామంలో ఉంది.